Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
kamareddy పట్టణంలో అంగడి బజార్లో shivaratri పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించే mahashivaratri జాగరణ మహోత్సవ కార్యక్రమాలు ఏర్పాట్లు సందర్భంగా భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా kamareddy శాసనసభ్యులు తాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా mahashivatri జాగరణ మహోత్సవం కార్యక్రమం shivaratri రోజున ఎనిమిదవ తేదీ నిర్వహిస్తున్నామని kamareddy నియోజకవర్గ ప్రజలు, హిందూ బంధువులు జాగరణ మహోత్సవాన్ని విజయవంతం చేయాలని అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, పూజలు, లింగోద్భవన అన్ని కార్యక్రమాలు ఉంటాయని అన్నారు.
ఈ సంవత్సరం చేసినట్టు kamareddy నియోజకవర్గంలో shivaratri ఉత్సవాలు చేస్తున్నాం. ఈరోజు ఈ ఇవాళ రోజు భూమి పూజ కార్యక్రమం, సెట్టింగ్ కార్యక్రమానికి భూమి పూజ చేశాం. అట్లాగే ఎనిమిదవ తారీఖు నాడు shivaratri సందర్భంగా సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఒంటి గంట వరకు ఇక్కడ అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి, పూజా కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, యావత్ ప్రజానికం ఇన్ని సంవత్సరాలుగా వచ్చిన దానికన్నా ఇంకెక్కువ సంఖ్యలో రావాలి. kamareddy నియోజకవర్గంలో ఉన్న పల్లెలో నుంచి కూడా అందరూ రావాలని కోరుకుంటూ ఈ అంగడిలో, అంగడి బజార్లో, అంగట్లో చేస్తున్న చేస్తున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలకు shivaratri సందర్భంగా ఈ భజన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలి. ఇక్కడ శివుని సేవలో అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ వారి అట్లాగే ఇక్కడ అన్ని సాంస్కృతిక కార్యక్రమంలో భగవత్ భగవంతుని ధ్యానంలో ఉంటారు.
లింగ లింగోద్భవం లింగ్
అలాగే ఇక్కడ లింగార్చన కూడా ఉంటుంది. పన్నెండు గంటల ప్రా కరెక్ట్గా పన్నెండు గంటలకి లింగార్చన కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలి, ఆ శివ సన్నిధిలో జన్మ ధన్యం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
హర హర.